శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం బడన్నపల్లికి చెందిన వైకాపా నాయకుడు కేశవరెడ్డి తమిళనాడుకు చెందిన దంపతులను 3 ఏళ్లుగా తన వ్యవసాయ తోటలో నిర్బంధించి వెట్టి చాకిరీ చేయించాడు. రెవెన్యూ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధుల జోక్యంతో వెట్టి చాకిరీ నుంచి విముక్తులయ్యారు. బాధిత దంపతులను రెవెన్యూ అధికారులు వారి స్వగ్రామానికి చేర్చారు. ఈ నెల 12న జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాలు ఇలా ఉన్నాయి. తమిళనాడులోని తిరువళ్ళూరు జిల్లా తిరుత్తణి తాలూకా కార్తికేయపురం గ్రామానికి చెందిన పళని, దేవయాని ఉపాధి నిమిత్తం ధర్మవరం వచ్చారు. వారిని వ్యవసాయ తోటలో పనికి కేశవరెడ్డి కుదుర్చుకున్నాడు. 3 ఏళ్లుగా బయటకు వచ్చేందుకు, స్వగ్రామానికి వెళ్లేందుకు కానీ అనుమతించలేదు. సదరు దంపతులు బయటికి రాకుండా వ్యవసాయ తోట గేట్లకు తాళాలు వేసేవాడు. పనిలో చేర్చుకున్నప్పుడు అడ్వాన్స్గా ఇచ్చిన సొమ్ము చెల్లించిన తర్వాతే బయటికి పంపుతానని కేశవరెడ్డి చెప్పడంతో భార్యాభర్తల్లో ఒకరు స్వగ్రామానికి వెళ్లి డబ్బు తీసుకొస్తామని కాళ్లావేళ్లా పడినా వైకాపా నాయకుడు కనికరించలేదు. దీంతో తాము అనుభవిస్తున్న కష్టాలను శ్రీ సత్యసాయి, చిత్తూరు జిల్లాలతో పాటు తమిళనాడుకు చెందిన 3 స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు తిరువళ్ళూరు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన తిరువళ్ళూరు కలెక్టర్ ప్రతాప్ శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన దృష్టికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ధర్మవరం ఆర్డీఓ మహేష్ రెవెన్యూ అధికారులతో కలిసి బడన్నపల్లి వద్ద ఉన్న వైకాపా నాయకుడు కేశవరెడ్డి తోటలో తనిఖీలు చేశారు. నిర్బంధంలో ఉన్న పళని, దేవయానిలతో మాట్లాడి విముక్తి కల్పించారు. వీఆర్ఓ విష్ణు ధర్మవరం గ్రామీణ పోలీస్ స్టేషన్లో వైకాపా నాయకుడు కేశవరెడ్డిపై ఫిర్యాదు చేశారు. దీంతో కేశవరెడ్డిపై 127 clause 2, 9, 16, 17, 18 of Bonded Labour Act కింద కేసు నమోదు చేశారు.